హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఇంపార్టెంట్ డే ఏంటంటే బాక్సింగ్ డే టెస్ట్ క్రికెట్ క్రికెట్లో మన తెలుగు కుర్రాని సత్తా చాలా అమోఘంగా జరిగింది. కంగారులకే కంగారు పుట్టించాడు నితీష్ కుమార్ రెడ్డి. వాళ్ళ యొక్క ఫ్యామిలీలో వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు ప్రత్యక్షంగా చూసి వాళ్ళ ఎమోషన్ అనేది ప్రతి తెలుగోడి యొక్క కన్నీరుకు పర్యంతమైంది. ఎందుకంటే అద్భుతంగా నిప్పులు చెరిగే బంతులు బుల్లెట్లు దూసుకొస్తుంటే మన తెలుగు కుర్రాడు దాని ఆ యొక్క గడ్డమైన నిలదొక్కుకొని వికెట్లు కాపాడి ఎనిమిదవ స్థానంలో వచ్చి కూడా సెంచరీ చేసి ఒక రికార్డు, మూడో వ్యక్తిగా రికార్డు సృష్టించాడు మన తెలుగు కుర్రాడు. గతంలో ఆస్ట్రేలియా వర్ విజయాల పరంపరను మన లక్ష్మణుడు వివిఎస్ లక్ష్మణ్ కూడా మొత్తం మన విజయాన్ని అందించి చరిత్రాత్మకం సృష్టించాడు మన తెలుగు కుర్రాడు. అదేవిధంగా ఇప్పుడు మన నితీష్ రెడ్డి కూడా చాలా అద్భుతమైన అద్భుతమైన దాడి చేసి నిప్పు లాంటి బుల్లెట్ లాంటి బంతులను ఎదుర్కొని నిజంగా మన తెలుగు యొక్క ఎమోషన్ ఈ ప్రపంచానికి ఇవాళ అందరికీ తెలియజేసేట్టు చేశాడు. అదేవిధంగా తిలక్ వర్మ కూడా మొన్న టీ ట్వంటీలో కూడా చేసిండు. అయితే ఆస్ట్రేలియా బౌలర్లకి మొత్తం కంగారు పుట్టించాడు. కొడుకు సెంచరీని చూసి స్టేడియంలో తల్లిదండ్రులు మురిసిపోయిండ్లు. నిజంగా ఏ తల్లిదండ్రులకైనా ఇంతకంటే కావాల్సింది ఏమున్నది? అంత ఆనందం మనం ఇవ్వగల ఇవి దీనికంత ఆనందం మనం ఏం ఇవ్వలేం. ఆ కొడుకు అత తన తల్లిదండ్రులకు ఇచ్చాడు. డ్రెస్సింగ్ రూమ్లో నితీష్ను హత్తుకొని పేరెంట్స్ చాలా ఎమోషనల్ అయ్యారు. అందరికీ వాళ్ళ మొత్తం సోషల్ మీడియాలో నితీష్ కుమార్ రెడ్డి ఎంత కష్టపడ్డాడంటే వాళ్ళ తండ్రి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కొడుకును ఈ స్థాయికి తీసుకొచ్చేందుకు ప్రోత్సహించిండు. కొడుకులను ముద్దులతో ముంతెచ్చా ముంచెత్తారు. నిజంగా thanks మన తెలుగు కుర్రాడైన ఆ సిరాజ్కు. ఎందుకంటే సిరాజ్ సార్ ఏం చేసిండంటే తొంభై తొమ్మిది పరుగుల వద్ద వికెట్ పడకుండా డిఫెన్స్ ఆడి అతని హండ్రెడ్ పరుగులకు అండగా నిలిచిన మన తెలుగు కుర్రాడికి కూడా నిజంగా thanks. Boxing day test చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆస్ట్రేలియా మొత్తం ఒక అద్భుతమైన బౌన్ అద్భుతమైన బుల్లెట్ లాంటి వేగాంతో వచ్చిన బంతులను కూడా ఎదుర్కొని నిజంగా ఈ నితీష్ కుమార్ రెడ్డి నిలిచి నిజంగా ఏంటంటే అందరూ మంచి మంచి సీనియర్లు కూడా శర్మ సారు రెండు రెండు పరుగులు, అదేవిధంగా అన్ని తక్కువ తక్కువ పరుగులకు వచ్చి అందరు పోయినప్పుడు ఈ యొక్క ఓడిపోతున్న స్థితిలో లేదా ఫాలో ఆన్ ఆడే స్థితిలో ఉన్న దానిని గట్టెక్కించి చాలా గౌరవప్రదమైన స్కోరుతో నిలిపించిన నితీష్ కుమార్ రెడ్డికి, అందులో మన తెలుగు వాళ్ళందరికీ, మన ఇండియాకు పేరు తెచ్చిన నితీష్ సార్కు నిజంగా కుమార్ రెడ్డికి ఇంకా ఈ కుర్రాడు మన భారత తెలుగు గడ్డ మీద ఇంకా అన్ని రంగాల్లో అందరూ కూడా మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు పేర్లు తీసుకురావాలని, అదేవిధంగా భారతదేశం పేరు తీసుకురావాలని కోరుకుంటూ మీ Ramanachari, thank you so much.